Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ద్వితియోపదేశకాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరిగెను. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాలమున ఈ రీతిగా మనము దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు చూపిన కృప కొరకే దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. ఈ యొక్క వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం, ఇశ్రాయేలు ప్రజలు అరణ్య యాత్రలో మరి వారు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారు యాత్రను చేశారు కదా. ఈ నలభై సంవత్సరాలు కూడా దేవుడు వారికి తోడై ఉన్నాడు. వారి యొక్క మొరను ఆలకించి వారిని రక్షించడానికి పరమును వీడి వచ్చిన దేవుడు మోషేను వారిని నాయకునిగా ఉంచాడు. మోషే ద్వారా ఐగుప్తుల బానిసత్వంలో నుండి వారిని విడిపించి బయటికి తీసుకొచ్చాడు దేవుడు. మరి ఆ దేవుడు ఆ ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరాలు అరణ్య మార్గమందు నడిపించాడని మనము చదువుకుంటున్నాం. ఎన్నోసార్లు మనం ధ్యానించాం. మరి నడిపించిన ఆ దేవుడు వారికి తోడై ఉన్నాడు కాబట్టే వారికి ఏది కూడా తక్కువ కాకుండా దేవుడు వారికి సమృద్ధినిచ్చాడు. అరణ్యంలో సమృద్ధి ఎట్లా? ఎవరు వారిని పోషించారు? జీవముగలిగిన దేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు వారిని పోషించాడు కదా. అరణ్యములో వారి యొక్క మార్గములో అనేక పరిస్థితులు వారు ఎదుర్కొంటూ, వారు సనుగుతూ గొనుగుతూ దేవుణ్ణి విసిగిస్తున్నప్పటికీ కూడా దేవుడు వారికి సహాయం చేస్తూ వచ్చాడు. వారి ఆకలి కొనగా దేవుడు వారికి ఆహారం అనుగ్రహించాడు. ఎటువంటి ఆహారమును వారికి అనుగ్రహించాడు? పరలోకములో దేవదూతలు తినే మన్నా అనే ఆహారమును వారికి అనుగ్రహించాడు కదా. వారు తిని తృప్తి పొందక దేవుని సనిగి గొనిగారు. అయినప్పటికీ దేవుడు వారిని ప్రేమించాడు, వారిని భరించాడు. అదే రీతిగా వారి యొక్క గుడారాల మధ్యలోనికే వారు మాంసం అడిగితే పూరేలను వారికి కురిపించాడు. అది కాదనకుండా నీళ్లు లేవని బాధపడుతుంటే బండలో నుండి నీళ్ళని ఇచ్చాడు. ఒకరోజు, రెండు రోజుల, ఒక పది సంవత్సరాల, ఐదు సంవత్సరాల, పదహైదు సంవత్సరాల కాదు కదా, నలభై సంవత్సరాలు సుదీర్ఘమైన వారి ప్రయాణములో దేవుడు వారికి ఏది కూడా తక్కువ చేయలేదు. హల్లెలూయా. అన్నిటినీ వారికి అనుగ్రహించి వారిని నడిపిస్తూ వచ్చాడు దేవుడు. ఎంత గొప్ప ధన్యత కదా. దేవుడు తాను ప్రేమించే బిడ్డలకు ఏది కూడా తక్కువ చేయడు. మరి కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం దావీదు భక్తుడు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు, ఏది తక్కువ చేయలేదు నా దేవుడు, నాకు సమృద్ధిని ఇచ్చాడు అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, వాక్యం వింటున్న ప్రతి ఒక్క దైవజనమా, ఈ ఉదయకాలమున మనం ఏ పరిస్థితుల్లో కూడా ఉన్నా కూడా, ఏ సమస్యల్లో మనం ఉన్నా, ఏ ఇరుకుల్లో మనమున్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ శోధనలో మనమున్నా, ఏ పరిస్థితుల్లో గుండా మనం వెళ్తున్నా కూడా మనకు సహాయము చేసి మనకు తోడై ఉండి ఏది తక్కువ కాకుండా మనల్ని నడిపించినది జీవము కలిగిన దేవుడే.
ఆయన సర్వసృష్టికర్త అయిన దేవుడు కదా. ఆయన నిన్ను నన్ను పోషించగలిగిన దేవుడు, పోషకుడై ఉంటున్నాడు. ఆయన సహాయము చేసే దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున నీకు నాకు సహాయము చేసి నిన్ను నన్ను ఆయన నడిపించి మనకు సహాయం చేసి దీవించే దేవుడై ఉంటున్నాడు. మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందులి మన ప్రతి అవసరమును తీర్చగలిగిన దేవుడు. ఆ అవసరములో శారీరకమైన అవసరం ఉంది, ఆత్మీయమైన అవసరం ఉంది, వస్తుపరము, అన్ని రకాల అవసరతలను తీర్చగలిగిన దేవుడు మన దేవుడు. మరి ఆయన మనలను ఆహారమునిచ్చి పోషించే దేవుడు ఉంటున్నాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో ఆయన అంటాడు, జీవాహారము నేనే అంటున్నాడు కదా. మనకు జీవమునిచ్చే ఆహారమును ఆయన ఇచ్చేవాడు. ఎవరి జీహా జీవాహారము? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము ఈయనే. అనగా యేసుక్రీస్తు ప్రభు శరీరధారి అయి మన మధ్యకు వచ్చాడు. వాక్యమైన దేవుడు మన మధ్యకు వచ్చాడు. వాక్యమైన దేవుడు మనలను మన ప్రతి పరిస్థితుల్లో గుండా మనల్ని బలపరిచి మనల్ని నడిపించే ఆహారమై ఉంటున్నది. కాబట్టి ఆయన అంటాడు, యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడవ వచనం నుంచి మనం చదువుకున్నట్టయితే దేవుడు ఆయన ఏమై ఉన్నాడో అని చెప్తూ ఉంటున్నాడు. ఆయన జీవాహారమై ఉంటున్నాడు. ఆయనను తిని తాగితే మీరు నిత్య జీవము కలిగిన వారిగా ఉంటారు, నిత్యము జీవించే వారిగా మనం ఉంటామంటున్నాడు. అదే రీతిగా నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ దప్పిగొనడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన జీవాహారం అయితే మనము నిత్యము జీవిస్తాము. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారమైతే మనం ఎప్పుడు దప్పిగా కొనము. ఎంత గొప్ప ధన్యత కదా. అరణ్య యాత్రలో పితరులు మన్నాను తిని చనిపోయారు, మట్టికి మట్టి ధూళికి ధూళైపోయారు. కానీ ఆయన నమ్మిన వారు, ఆయన జీవాహారమును భుజించిన వారు మనము మనము నిత్య జీవనకు వారసులమై ఉంటున్నాము. హల్లెలూయా. కాబట్టి నాయన ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించును. అనునిత్యము మనము జీవాహారమును అనగా ఆయన వాక్యమనే ఈ ఆహారమును భుజించేవారిగా మనము ఉండాలి. ఆయన జీవమునిచ్చే ఆహారం మనకు అనుగ్రహించాడు. కాబట్టి మన ప్రతి సమస్యలలో, మన ప్రతి ఒక్క ఇబ్బందులలో, ఇరుకులలో ఈ వాక్యం అనే మన్నా ద్వారా మనల్ని మనము బలపరుచుకొని ఆత్మీయమైన జీవితంలో మనం ముందుకు వెళ్ళడానికి దేవుడు కృప చూపిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలమున జీవాహారమును భుజిస్తూ అనునిత్యము దేవుని యొక్క నామమును గణపరిచే వారిగా మనం ఉందాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మాకు ఏది తక్కువ కాదని మాకు తోడై ఉండి నడిపిస్తున్న దేవానికి స్తోత్రములు నైనా.
ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవా, ఈ ఉదయకాలమున ప్రభా మమ్మల్ని కూడా ప్రభా ఆత్మీయతలో మేము ఎదగడానికి, సమృద్ధి అయిన జీవాహారమును మేము భుజించడానికి నానా మేము దప్పికొనకుండా దాహమును తీర్చమని ప్రభా, ఇదిగో తండ్రి, ఇది మీ ద్వారానే సాధ్యమయ్యా. మీరు మాకు సహాయము చేసి నడిపించమని నైనా, ఇదిగో తండ్రి, మీ మీ యొక్క కాపుదలలో, మీ భద్రతలో, మీ యొక్క సంరక్షణలో మా పోషకుడిగా మీరున్నారు కాబట్టి మమ్మల్ని సంరక్షించి పోషించి బలపరచమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.